హాయ్ అందరికీ నమస్కారం అండి. నేను మీ చిగురు నరేష్. నా YouTube channel Naresh Chiguru agriculture. Please subscribe, like, share and comment also. చాలామంది నన్ను ఫోన్ చేసి అలాగే మెసేజ్ ద్వారా కూడా, అన్న మీరు డ్రమ్ సీడర్తో వేశారు కదా, వేస్తే దాని నుండి వచ్చినటువంటి పంట ఏ విధంగా ఉన్నది, అలాగే drumseed వాడడం వల్ల వచ్చే లాభాలు కానీ నష్టాలు కానీ ఎలా ఉంటాయి, వేస్తే బాగుంటుందా లేదా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. వారందరి కోసమే ఈరోజు స్పష్టంగా ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. అయితే ముందుగా డ్రమ్ సీడర్ని వాడడం వల్ల ఉపయోగం ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే ఈ వీడియోలో మీకు ముందుగా ఉపయోగాలు చెప్తాను. ఆ తర్వాత నష్టాలు కూడా ఏ విధంగా ఉన్నాయి, మనం ఎలాంటి నేలకు దీన్ని వాడాల్సి వస్తుంది, వాడితే బాగుంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. వీటన్నింటికంటే ముందు నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్లో చాలామంది ఇలా చేశాము, అలా చేశాము, ఇంత లాభం ఉంది, లేకపోతే ఇంత ఎక్కువ నష్టం ఉంది అని ఏదైతే చెప్తా ఉన్నారో అందులో కరెక్ట్గా అనుభవించి ఏదైతే ప్రాక్టికల్గా చేస్తూ వారి అనుభవాలను చెప్తారో వాళ్ళని మాత్రమే కొంచెం నమ్మడానికి ప్రయత్నం చేయండి. యూట్యూబ్లో వచ్చేటి ప్రతిదీ నమ్మి ఇది చేయొచ్చు అనగానే చేసి, ఇది చేయొద్దు అనగానే ఆపి నష్టాలను కొని తెచ్చుకోవద్దు. నేను ముందుగా drumseed వాడడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనేది చెప్తానని చెప్పాను. కాబట్టి అది స్టార్ట్ చేసే కంటే ముందు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, యూట్యూబ్లో ఏదైతే మనం పెడతామో అది ఎంతవరకు వాస్తవం అనేది ముందు తెలుసుకోండి. అయితే నేను చేశాను కాబట్టి ఈ drumseed వాడాను కాబట్టి అనుభవాలను మాత్రం మీతో పంచుకుంటాను. సాధ్యమైనంత వరకు పూర్తిగా ఈ వీడియో చూడండి. అలాగే కొందరికి షేర్ చేస్తే రైతులు మున్ముందు ఇది వాడొచ్చా వాడకపోవడం వల్ల బాగుంటుందా అనేది తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ వాడితే ఏ విధంగా వాడాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. ముందుగా నేలని మంచిగా కలియదున్నుకోండి. ఏదైనా ఎరువులు కానీ వేసేది ఉంటే వేసేసుకోండి. వేసిన తర్వాత నేలని అంతా కూడా ఎత్తువంపులు లేకుండా జాగ్రత్తగా మంచి మడిని తయారు చేసుకోండి. ఈ మడి అనేది ఎంత బాగా చేసుకుంటే అంత drumseeder మనం కొట్టుకోవచ్చు. దాని ద్వారా కూడా మంచి దిగుబడి ఉంటుంది. సాధ్యమైనంత వరకు మనము గొర్రు కొట్టుకోవాలి. లేదు బాగానే ఉంది మంచిగా ఉంది అనుకుంటే ఓకే, మీరు నాగలతో దున్నుకొని చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఈ drumseeder కొట్టిన తర్వాత నీళ్లు బయటకు వెళ్ళే విధంగా ఈ మడుని చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మా కుమారుడు చేస్తూ ఉన్నాడు కదా, ఈ డ్రమ్ సీడర్లో ఏదైనా ఒక గ్లాస్ కానీ డబ్బా కానీ లేకపోతే ఏదైనా ఒకటి కొలతకు తీసుకోండి. ముందుగా కొలత తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక మగ్గు తీసుకున్నాను. ఇది ఏదైతే మనము మగ్గు ద్వారా పోస్తామో ఒక్కొక్క దాంట్లో ఒకటి పోసుకోండి, లేదంటే రెండు పోసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఎక్కువ పోస్తే మాత్రం బరువు అవుతుంది. కాబట్టి మీరు ఇది కొలత మాత్రం ఫస్ట్ తీసుకోండి. ఈ కొలతలు తీసుకోవడం మూలంగా మనకు ఒకేసారి విత్తనాలు అనేటివి, అంటే అందులో ఉన్నటువంటి వరి ధాన్యం అనేది ఇత్తులు కంప్లీట్గా ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. అలా మనకు ఎంత దూరం పోతామో అక్కడ రాగానే ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి కాబట్టి కొన్ని పడి కొన్ని పడక ఉండేటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ డ్రమ్ షీడు ఎప్పుడైతే మనము దున్నుకుంటామో అందులో నీరు ఎక్కువగా ఉండకుండా చూసుకోండి. అలాగే ఏదైతే లైన్ పాయింట్ మనం వెళ్తూ ఉన్నామో లైన్ ప్రకారం నెక్స్ట్ వచ్చేటప్పుడు ఆ లైన్కు ఒక వీళ్ళు అదే లైన్లో వచ్చేటట్టుగా చూసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు ఆ వీళ్ళని అందులో పారేసుకొని రావాలి. అప్పుడు ఏమైందంటే స్ట్రైట్గా ఈ లైన్స్ అనేటివి వస్తాయి అన్నమాట. అలాగే ఇప్పుడు ఏ విధంగా వాడాలో చెప్పాను కదా. నెక్స్ట్ లాభాలు ఏంటి అనేది ఒకసారి మీకు చెప్తాను. ఈ డ్రమ్ సీడర్ని మనం వాడడం వల్ల వచ్చేటువంటి లాభాలు చాలా ఉన్నాయి. ఏంటంటే కూలీల యొక్క కొరత తగ్గుతుంది. అలాగే విత్తనాలు కూడా ఎక్కువ సంఖ్యలో అవసరం ఉండదు, ఎక్కువ విత్తనాలు అవసరం ఉండదు. దాంతోపాటుగా ఈ వచ్చేటువంటి విత్తనాలు పడ్డ తర్వాత మనకు దంటు అనేది ఎక్కువగా, అంటే పిలకలు దాదాపుగా 80 వరకు, 80-90 వచ్చేంత వరకు ఆ వచ్చేటువంటి ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది. గాలి, నీరు, వెలుతురు అనేది వీటికి సమపాలలో అందడం జరుగుతుంది. అలాగే చీడపీడలు అనేది రాకుండా ఈ drumseed కొట్టడం వల్ల చీడపీడలు రావు. అధికమైనటువంటి దిగుబడి, ఎక్కువ దిగుబడి ఈ డ్రమ్ సీడర్ని చేయడం వల్ల వస్తుంది. నీటి యాజమాన్యం చూసుకుంటే తక్కువ నీరు అవసరం ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఎరువులు గిట్ల చల్లుకోవాలనుకుంటే ఈ చాళ్ళ మధ్యలో వెళ్తూ చల్లుకోవచ్చు. ఎలాంటి కర్రలు నష్టం అనేది ఉండదు. ఇది మనకు మంచి లాభము. నాట్లు వేసేదానికంటే కూడా ఒక 10 నుంచి 15 రోజులు ముందే మనకు ఈ కోతకు రావడం జరుగుతుంది. అలాగే నాటు వేసిన దానికంటే ఎక్కువ ఒక 4-5 దాదాపుగా 4-5 బస్తాలు కానీ లేకపోతే ఇంకా ఎక్కువ చూసుకుంటే మంచి దిగుబడి అయితే ఎక్కువ వస్తుంది. కనీసానికి ఒక 2 క్వింటాల దిగుబడి అధికంగా ఉంటుందన్నమాట. ఏదైనా కలుపు గిట్లా ఉన్నట్లయితే దాంట్లో మనము తక్కువ కూలీలతోనే కలుపు తొందరగా తీసేయవచ్చు. మనకు ఈ విధమైనటువంటి ఉపయోగాలు అయితే డ్రమ్ సీడర్తో ఉంటాయి. మనకు దూరంగా ఉంటుంది, ఒక కర్రకు ఒక కర్రకు మధ్యలో చాలా దూరం ఉంటుంది. అలాగే వేసినటువంటి విత్తనాలు ఎక్కువ పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది, తక్కువ షీడ్ అవసరం వస్తుంది. అంటే మనకి ఎక్కువగా నాటు వేసినప్పుడు ఎంతైతే అవసరం ఉంటుందో దానికంటే తక్కువ, చాలా తక్కువ, ఎకరానికి 5 కిలోలు అయితే ఎక్కువ అయిపోతుంది, అంతే సరిపోతుంది. ఎకరానికి 5 కిలోలు సరిపోతాయి అన్నమాట. అయితే దీంట్లో కూడా 10 కిలోలు అంటే దాదాపు 8 కిలోలు కూడా పట్టే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే ఇక్కడ కనబడుతుంది కదా, ఈ హోల్స్ ఉన్నాయి కదా, మనము ఒక్కోసారి ఏం చేస్తామంటే ఆ హోల్స్లో ఒక హోల్ క్లోజ్ చేస్తామన్నమాట.
ఉన్నాయా?
అప్పుడు 5 kgs సరిపోతుంది. ఒకవేళ 2 హోల్స్ ఓపెనింగ్ ఉన్నాయి కదా, ఇవన్నీ హోల్స్ అన్నీ ఓపెన్ పెట్టాము, అప్పుడు మనకి ఏమవుతుందంటే ఎకరానికి సీడ్ అనేది అంటే విత్తనాలు అనేది ఎక్కువగా అవసరం పడుతుంది. ఏది చూసుకున్నా నాటు వేసే కంటే మాత్రం ఇది చాలా బెటర్.
ఉండండి, ఇంట్లో పెట్టుకో.
తర్వాత వచ్చేసి మీకు వీటి నుండి ఎలాంటి నష్టం ఉందని కూడా మీకు చెప్తాను.
నేను కూడా
అంటే ఇప్పటివరకు అయితే లాభాలు ఎక్కువ ఉన్నాయి, నష్టం చాలా తక్కువ ఉంటుంది. కానీ అందులో మనం సస్యరక్షణ చేయకపోతే మాత్రం చాలా నష్టం ఉంటుంది. అదేందో మీకు చెప్తాను. ముందుగా వచ్చేసి మనకు ఈ drumseed కొట్టాలంటే బురద నేల అంటే మనకు రాగడి నేలలో ఇది drumseed కొట్టడం చాలా చాలా ఇబ్బందితో కూడుకున్న వ్యవహారం.
ఒక్క నిమిషం ఆగురా సెంటర్.
ఇది ప్రాక్టికల్గా మేము చేసి చెప్తున్నాం కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చితే వేరే దగ్గర ఏదైనా బాగుంటుందంటే అది మీ ఇష్టం. నల్ల అంటే నల్లరేగడి దాంట్లో ఈ డ్రమ్ సీడర్ను వాడడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని.
నీళ్ళు ఎడ తీసేసి ఈ పట్టైనా మరి ఆ వడ్లు మీదనే
కానీ ఒకవేళ మీరు ఖచ్చితంగా అందులో వెయ్యాలనుకుంటే ఒకరోజు వాటర్ ఏది నేల దున్నిన తర్వాత ఒకరోజు గ్యాబ్ వదిలి నెక్స్ట్ డే ఈ డ్రమ్ సీడ్ కొట్టుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఈజీగా ఉంటుంది.
మొలక అనేది మంచిగా వస్తుంది. ఆ నేలలో మాత్రం ఈ పంట మాత్రం బాగానే వస్తుంది. కానీ ఈ drumseed గుంజడం అయితే చాలా వరకు ఇబ్బంది. అలాగే ఇలా ఎర్ర నేలలు, సాధారణ నేలల్లో అయితే డ్రమ్ షేడ్ తీసుకొని అంటే కొట్టడం మాత్రం చాలా ఈజీ. అయితే ఇక్కడ ఎక్కువ నష్టం ఎక్కడ జరుగుతుందంటే కలుపు మొక్కల ద్వారా, అంటే కలుపు ద్వారా మనకు విపరీతమైన నష్టం ఏర్పడుతుంది. ఈ ఏదైతే మనము వరి చేల్లో పంట వేస్తామో, అంటే ఈ వరి వేస్తామో విత్తనాలు, దానికంటే ముందు ఈ కలుపే వస్తుంది. అది కనుక మనం ఏది మందులు కనుక కొట్టకపోతే మీకు చేతుకు రాదు పంట. దానికి గాను మనము విత్తనాలు చల్లిన మూడో రోజు, అలాగే 40 రోజులు, 45వ రోజు, అలాగే 15వ రోజు మనము ఎక్కువ కనుక ఈ కలుపు ఉంటే ఖచ్చితంగా కలుపు మందు కొట్టాలి. అదేవిధంగా మనకు ఈ కలుపు మందు కొట్టడం వల్ల నాట్లు వేసేదానికంటే ఎక్కువ ఖర్చు వస్తుంది. 3-4 టైమ్స్ మందులు కొట్టడం వల్ల నాట్లు వేసేదానికంటే ఎక్కువ ఖర్చు వస్తుంది. అలాగే దుక్కిలో మనం దున్నుకున్న పొలంలో వాటర్ అయితే ఎక్కడ ఆగుతాయో అక్కడ మురిగిపోతుంది. ఏది నార అనేది, ఈ మొలక అనేది మురిగిపోతుంది. అది జాగ్రత్త చూసుకోవాలి. అలాగే ఈ drumseed గుంజిన తర్వాత ఎప్పుడు కనీసం ఈ మొలక వచ్చి కనీసం ఒక 5 ఇంచుల దాకా నీటి యాజమాన్యాన్ని తప్పకుండా చూసుకోవాలి. ఒక చంటి పిల్లని చూసుకున్నట్టు చూసుకుంటూనే ఈ drumseed కొట్టిన తర్వాత లాభం అనేది వస్తుంది. లేదనుకోండి లాభం కంటే ఎక్కువ నష్టం ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఇలాంటివన్నీ పాటించి శ్రద్ధగా చేసుకుంటే తప్ప లాభం ఉండదు. లేదనుకోండి మీకు నష్టాలు ఏర్పడతాయి. ఒకవేళ ఇదంతా బాగుండి మీరు అన్నీ పాటించినట్లయితే అన్నిటికంటే ఎక్కువ లాభం ఇందులోనే ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకొని, మీకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏ విధానంలో చేయాలనుకుంటే ఆ విధానంలో చేయండి వ్యవసాయం. అలాగే ఇంకొకటి, 4-5 ఎకరాలు నేను ఒక్కనే చేసుకుంటున్నాను, drumseed ఒక్కనే గుంజుకుంటున్నాను అని చెప్పి యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు. అది రాంగ్, అలా కాదు, సాధ్యం కాదు. ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు కూలీలు అవసరం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవాలి. యూట్యూబ్లో చెప్పినంత మాత్రాన క్లియర్గా అది కాదు. అలాగే 5-6 ఎకరాలు వేసుకునేవారు కొన్ని ఒకరోజు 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 అట్లా 2-3 రోజులు మనము మొలకలు వచ్చేలాగా చేసుకోవాలి. ఒకే రోజు అన్ని మొలకలు వచ్చిందంటే ఎక్కువ మంది అవసరం ఉంటుంది కూలీలు, కనీసానికి ఒక 5-6 అవసరం అవుతుంది. అలా అయితే మాత్రం ఒకే రోజు ఈ drumseed గుంజొచ్చు, లేదంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. నేను సాధ్యమైనంత వరకు
ఏదైతే చేస్తున్నానో చేసిన తర్వాతే మీకు నా యొక్క అనుభవాలను చెప్తా ఉన్నాను. జై జవాన్, జై కిసాన్. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.